నా పేరు వల్లిక. నేను నా అక్కతోనే ఉంటాను, నా పెద్ద ఫ్యామిలీతోనే ఉంటాను, జాయింట్ ఫ్యామిలీతోనే ఉంటాను. ముందుగా మీరంతా నాకు, మా నాని వాళ్ళకి సపోర్ట్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు మా ఫ్యామిలీ అంతా అన్నన్న పాతి ఎట్లా పాడుతుంది చెప్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ మా అక్క అక్షితక్క. అన్నన్న పాతయే అపాతి తే తేనా అపాతియా అపాతి తే తేకు అపాతితో అపాతి కూత్ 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 అపాతియే. నెక్స్ట్ మా నాని saroja chekoti. అన్నన్న పాతయే అపాతి తే తేనా అపాతియా అపాతి తే తేకు అపాతితో అపాతి కూత్ కూత్ అపాతితో అపాతి కూత్ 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 అపాతియే. ఇది మా నాని పాడుతుంది. నెక్స్ట్ మా మమ్మీ అన్న, మా మమ్మీ ప్రియాంక. అన్నన్న పాతియే అపాతి తే తేనా అపాతియా అపాతి తే తేకు అపాతితో అపాతి కూత్ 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 అపాతియే. నెక్స్ట్ నేను, నా పేరు వల్లిక. నేను ఎట్లా పాడతాను ఇప్పుడు చెప్తున్నా. అన్నన్న పాతియే అపాతి తే తేనా అపాతియా అపాతి తే తేకు అపాతితో అపాతి కూత్ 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 అపాతియే. నెక్స్ట్ మా డాడీ. అన్నన్న పాతయే అపాతి తే తేనా అపాతియా అపాతి తే తేకు అపాతితో అపాతి కూత్ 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 అపాతియే. నెక్స్ట్ మా తాత. అన్నన్న పాటయే అపాటి తే తేనా అపాతియా అపాటి తే టేకు. వద్దు మళ్ళీ ఇంకా పాడా. నెక్స్ట్ మా అన్న అక్షయ్ అన్న, అక్షితక్క వాళ్ళ తమ్ముడు. అన్నన్న పాటయే అపాటి తే తేనా అపాటియా అపాటి తే టేకు అపాటితో అపాటి కూట్. నాకు జాలక్క, నేను ఇంత పాడు అంది. నాకు మా నాన్నకి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా మా ఫ్యామిలీ గురించి పాడతాను. Bye bye.